యాక్చువల్ చెప్పాలంటే akhanda 2 వస్తే ఇంకా OGకే దెబ్బ పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. pawan kalyan సినిమా ఓడే ఛాన్స్ ఉంటది. ఇప్పుడు వరకు ఎస్ఎస్ఆర్ రికార్డ్స్ అయితే చూడడం జరిగింది. ఇంకా ఎస్ఎస్ఆర్ రికార్డ్స్ కాకుండా pawan kalyan రికార్డ్స్ అని ఇంకా మొదలు పెడతారు. సో ఎందుకంటే సినిమాకి ఇంకే పోటీ లేదు కాబట్టి ఇంకా నుంచి నాన్ ఎస్ఎస్ఆర్ కాకుండా నాన్ pawan kalyan రికార్డ్స్ అని ఇంకా పేరు పలకడం అయితే జరుగుద్ది.
సారీ, OG టీం ఏమన్నా భయపడ్డారంటారా? akhanda 2 కూడా సేమ్ డే రిలీజ్ అవుతుంది, కలెక్షన్స్ పరంగా ఏమన్నా అటు ఇటు అవుతుంది అని చెప్పేసి.
OG టీం ఎందుకు భయ్యా భయపడద్ది? యాక్చువల్లీ గ్రాఫిక్ వర్క్ ఎక్కువ ఉన్నది, టైం అనేది సెట్ కాదు. సో ఎందుకు తొందరగా తొందరపడి అవుట్పుట్ ని రిలీజ్ చేశాకన్నా కొంచెం లేట్ అయినా మంచి అవుట్పుట్ ఇద్దామని akhanda 2 అనేది పోస్ట్ పోన్ అయింది. యాక్చువల్ చెప్పాలంటే akhanda 2 వస్తే ఇంకా OGకే దెబ్బ పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఒకవేళ రెండు సినిమాలు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కే వచ్చాయనుకో, ఎవరికి ఏ సినిమాకి ఎక్కువ హైప్ ఉంటుంది అనుకుంటున్నారు?
మాక్సిమం రెండు సేమ్ ఈక్వల్ బ్రో. ఎందుకంటే ఒకటి గ్యాంగ్స్టర్ అంది pawan kalyan కి చాలా కంచుకోట లాంటిది, ఇంకోటి డివోషనల్ బాలయ్య ఆల్రెడీ హిట్ కొట్టాడు, ప్రెసెంట్ హ్యాట్రిక్ లో ఉన్నాడు కాబట్టి, ఫామ్ లో ఉన్నాడు కాబట్టి ఇటు అఖండ.
అంటే అదేమో పాన్ ఇండియా OG, ఇది రీజనల్ సినిమా కదా.
అఖండ కూడా పాన్ ఇండియా కదా బ్రో, అన్ని లాంగ్వేజ్ లో కూడా రిలీజ్ అయింది కదా.
ఆహా, ఓకే.
మీరేం తెలియకుండా ఎలాగొచ్చేస్తున్నారు ఇక్కడికి, తెలుసుకోండి భయ్ యాంకర్స్.
అంటే ఇప్పుడు ఆ బాలయ్య బాబు గారికి ఏమో ఒకవైపు చిన్న గ్లిమ్స్ కే విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది, ఇంకోవైపు OG కూడా అంతే.
ఆ
మరి ఇద్దరు సినిమాలు ఒకే రోజు ఉంటే బాలయ్య బాబు గారి ముందు OG సినిమాని తగ్గొచ్చు అని కూడా అంటున్నారు. మరి ఎంతవరకు నిజం?
బాలయ్య బాబు ముందు OG తగ్గొచ్చా అంటే ప్రజెంట్ సనాతన ధర్మం బాగా హైప్ లో ఉంది కాబట్టి సో అది ప్లస్ అయ్యి ఇంకా డివోషనల్ కంటెంట్ ఎక్కువ ఉంటే మన ఫ్యామిలీ ఆడియన్స్ pawan kalyan సినిమా కన్నా OGకి కన్నా మన బాలయ్య బాబు akhanda 2కి వెళ్ళడం జరుగుద్ది.
ఫస్ట్ డే కలెక్షన్స్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చాలా చాలా మంది
అఖండ అడుగు బ్రో, అడుగు.
చాలా మంది ఏం చెప్తున్నారంటే akhanda 2 నే హిట్ కొడుతుంది, OG అవి రెండు ఒకటే రోజు వస్తాయని చెప్పి చెప్తున్నారు.
akhanda 2 ఎందుకు ఇట్టుకొడద్దంటే అఖండ సినిమాగా నార్త్ లో క్లిక్ అయితే వాళ్ళందరూ డివోషనల్ మీద చాలా బాగా ఇది కనెక్ట్ అవుతారు కదా.
నేను కూడా అదే.
సో అందుకని అఖండ నార్త్ లో హిట్ అయింది అనుకోండి, కలెక్షన్స్ అని ఎక్కువ మేజర్ అక్కడే వస్తాయి. సో అందువల్ల pawan kalyan సినిమా ఓడే ఛాన్స్ ఉంటది. అదే రెండు క్లిక్ అయ్యానుకో బాగుంటది.
OG సినిమా అది కూడా పాన్ ఇండియా మూవీ, చాలా అద్భుతంగా తీస్తున్నారు. ఖచ్చితంగా OG సినిమా ఒక సెన్సేషనల్ మూవీ అవుతుంది. ఈ హరిహర వీరమల్లు సూపర్ హిట్ అయితే సెన్సేషనల్ హిట్ OG.
OG
వాస్తవంగా హరిహర వీరమల్లు ప్రతి ఒక్కరూ కూడా చూడదగిన చిత్రం అండి. అలాంటి చిత్రాన్ని ఆ మనకు అందిస్తున్నటువంటి pawan kalyan గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకోవాలా. అలాగే ఇప్పుడు OG సినిమా గురించి అన్నారు. అఖండ అఖండ కొంచెం పనులు కూడా ఉండిపోయినాయండి, అంత విఎఫ్ఎక్స్ అవన్నీ ఉండిపోయినాయి, షెడ్యూల్ కూడా మిగిలింది.
విఎఫ్ఎక్స్ వర్క్స్ కానీ ఇంకా కొంచెం షెడ్యూల్ కూడా మిగిలింది అంటున్నారు.
చాలా పెద్ద భారీ మొత్తంలో చేస్తున్నారు దాన్ని, భారీ భారీ విఎఫ్ఎక్స్ జరుగుతుంది అది.
అవును.
కాబట్టి అది కొంచెం లేట్ అవ్వచ్చు. OG పూర్తయిపోయింది కాబట్టి ఇవన్నీ కూడా రిలీజ్ కి సిద్ధంగా ఉన్నాయి. ఖచ్చితంగా OG సినిమా ఆ నిజంగా ఇప్పుడున్నటువంటి పాన్ ఇండియా చిత్రాల్లో అంటే ఏ ఏ ఇప్పుడు ఏ రెడీ అవుతున్నాయి పాన్ ఇండియా చిత్రాల్లో అది మాత్రం సూపర్ హిట్ కొట్టడం తథ్యం. ఖచ్చితంగా OG సినిమా ఒక సెన్సేషనల్ మూవీ కాబోతుంది.
మరి akhanda 2 మన బాలయ్య బాబు గారి గురించి ఏం చెప్తారు?
ఆయన మంచి మనస్సు, ఆ తర్వాత ఆయన చేసే ప్రతి సీన్ కూడా చాలా డెప్త్ గా ఉంటుంది.
ఉమ్.
<laughs> మరి మన డైరెక్టర్ గారు బోయపాటి సీన్ గారు, ఆయన ఆయన ఏంటో ఆ balakrishna గారికి అంత అద్భుతమైన సీన్లు క్రియేట్ చేసుకుంటాడు, రాసుకుంటాడు కూడా.
బోయపాటి శ్రీను గారు. ఉమ్. ఉమ్.
సినిమా చూడ చక్కగా ఆద్యంతం కూడా బ్రహ్మాండంగా చిత్రీకరించే చిత్రీకరిస్తారు బోయపాటి సీన్ గారు.
ఉమ్.
ఖచ్చితంగా అది కూడా akhanda 2 కూడా అఖండ కంటే డబుల్ హిట్ అవుతుంది.
అంటే సార్ ఇప్పుడు akhanda 2 ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి అంటున్నారు. ఒకవేళ రెండు ఒకటే రోజు వస్తే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కి OG akhanda 2 వస్తే ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు క్లాష్ రెండింటికి?
సంక్రాంతికి ముందు మరో సంక్రాంతి వచ్చినట్టు ఉంటుంది, బాగుంటుందండి. అది ఇప్పుడు ఆరోగ్యకరమైనటువంటి పోటీ తప్ప balakrishna గారు మా pawan kalyan గారు చాలా చాలా ప్రేమగా ఉంటున్నారు. అది అప్పుడు ఈ మధ్య కాలంలో pawan kalyan ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ వీళ్ళంతా కలిసిపోయారు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు ఒకటయ్యారు కాబట్టి వీళ్ళు కూడా ఒకటయ్యారు.
అవును. అంటే బాలయ్య బాబు గారి ముందు pawan kalyan కొంచెం తగ్గక తప్పదు akhanda 2 ముందని అని కూడా అంటున్నారు.
akhanda 2 ప్రాంతీయ సినిమా, OG ఏమో మన పాన్ ఇండియా మూవీ. దానికి దీనికి కంపేర్ చేయకూడదు. దాని రుచి దాందే, దీని రుచి దీందే. ఖచ్చితంగా రెండు ఇద్దరు కూడా ఒక పండగలాగా రెండు సినిమాలు రిలీజ్ అయితే థియేటర్స్ యాజమాన్యాలు ఊపిరి పీల్చుకుంటాయి. ఎందుకంటే థియేటర్లు ఒక వారం నెల వారం పది రోజులు ఖచ్చితంగా పండగ.
పండగ
ఆ తర్వాత ఏది నిలబడుతుందో ఏది వెళ్ళిపోతుంది అంటే అందులో సినిమా కంటెంట్ కానీ సాంగ్స్ బాగున్నే విధానాన్ని కానీ పట్టి వెళ్తుంది. కానీ రెండు సినిమాలు కూడా బాగుంటాయి. OG మాత్రం మా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యి అద్భుత విజయం సాధించాలని మేము అంతా కోరుకుంటున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి OG akhanda 2 రెండు అనేది భారీ సినిమాస్. ఒకటి అటు మెగా ఫ్యామిలీ నుంచి అయితే pawan kalyan గారు, ఇటు నందమూరి ఫ్యామిలీ నుంచి akhanda 2, రెండు భారీ ఎత్తున బిజినెస్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకే రోజు రెండు పెద్ద సినిమాలు రిలీజ్ కావడం అనేది కొంచెం Box Office కి కలెక్షన్ అంటే రెండింటికి బాగా వస్తాయి, కానీ కొంచెం ప్రేక్షకులకు ఇబ్బందిగా ఉంటది.
పోటీ
అండ్ ఆ థియేటర్స్ దగ్గర గొడవలు కానీ, అదే విధంగా ఘర్షణకు దిగటం కానీ ఫ్యాన్స్ మధ్య,
థియేటర్స్ దగ్గర కూడా. అంటే ఒక హీరోకి ఎక్కువ థియేటర్లు ఇచ్చారు, మా హీరోకి ఇవ్వలేదని చెప్పేసి.
అది ఇలాంటిది ఏంటంటే టాలీవుడ్ లో మనకి చర్చ ఒకటి, ఘర్షణ ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
సో akhanda 2 అనేది పోస్ట్ చేశారనేది రూమర్స్, అది ఎంతవరకు అనేది ఇప్పుడు మనకు ఐడియా లేదు.
ఉమ్. అవును.
సో పోస్ట్ పోన్ చేస్తే రెండు సినిమాలు ఒక రోజు అటు ఇటుగా విడుదల చేసుకుంటే మంచిది ప్రేక్షకులకి.
అవును.
కాబట్టి కా పోస్ట్ పోన్ చేసిన రెండు భారీ ఎత్తున OG కానీ akhanda 2 కానీ భారీ ఎత్తున నడిచే సినిమాలే భారీ హిట్ కావచ్చు అని నా అంచనా.
ఉమ్. అంటే ఇప్పుడు OG సినిమా అనేది ఇప్పుడు జస్ట్ చిన్న టీజర్ కే గ్లిమ్స్ కే ఆ, విపరీతమైనటువంటి హైప్ వచ్చింది.
అవును,
ఎక్కడికి వెళ్ళినా కూడా OG OG అరవడం. అండ్ akhanda 2 దాని నుంచి వచ్చిన చిన్న టీజరే ఎంత బీభత్సం సృష్టించిందో తెలుసు. రెండు సినిమాలు ఒకటే రోజు వస్తే పోటీ పోటీ ఏ విధంగా ఉంటది?
ఆ రెండు సినిమాలు అనేవి రెండు పెద్ద సినిమాలు కాబట్టి పోటీ మనం భారీ స్థాయిలోనే మనం ఊహాగానాలకి మనం పరిమితం చేయొచ్చు.
ఉమ్. అంటే ఇక్కడ OG అంటే పవర్ స్టార్ గారు చాలా గ్యాప్ తర్వాత వస్తున్నారు, చాలా ఫ్యాన్స్ అనే వాళ్ళు ఆకలితో వెయిట్ చేస్తున్నారు కాబట్టి మరి ఈయనకి ఎక్కువ హైప్ ఉంటుంది అని కూడా అంటున్నారు.
అవును, అ- అది అనేది మా pawan kalyan గారు రాజకీయాలని గ్యాప్ వల్ల కొంచెం సినిమాలు చేయడం అనేది కొంచెం ఆలస్యమైంది. సో pawan kalyan గారికి కొంచెం నెగిటివ్ ఏంటంటే హరిహర వీరమల్లు అనేది కొంచెం నెగిటివ్ ముందుగాంచి నెగిటివ్ స్ప్రెడ్ కావడం వల్ల కొంచెం ఫ్యాన్స్ నిరాశలో ఉన్నారు. సో దాన్ని ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారంటే ఈ సినిమా ఏ- ఎటు అటు నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఈ సినిమాని వదిలేసి ఫ్యాన్స్ మొత్తం og కి ఓ మాకు ఇది పోయినా ఓకే, మాకు og ఉంది, og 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 అంటే ఓ అంటే ఒక సినిమాని హైప్ తెచ్చి మాకు ఈ సినిమాకు పోటీ రండి మీరు అనేటట్టు కొంచెం చర్చ.
అవును.
balakrishna కానీ ఇంకా ఏ పెద్ద హీరో అయినా, pawan kalyan గారు పెద్ద హీరోని, balakrishna గారు పెద్ద హీరోనే, ఎవరిని తక్కువ అంచనా వేయలేము.
అవును.
కాబట్టి వీళ్ళు హరిహర వీరమల్లు ఎప్పుడైతే కొంచెం నెగిటివ్ గా స్ప్రెడ్ చేశారో ఇంకా దీన్ని పూర్తిగా వదిలేసి ఫుల్ ఫోకస్ అంతా og మీద పెట్టారు ఫ్యాన్స్. ఎప్పుడైతే ఫ్యాన్స్ og మీద పడ్డారో ఇంకా వాళ్ళు బిజినెస్ థియేటర్ రైట్స్ కూడా బిజినెస్ ఆ విధంగానే చేసుకుంటున్నాయి.
అవును. సరే బ్రో, ఒకటే రోజు akhanda 2 అదే విధంగా og వస్తే ఏది ఎక్కువ హైప్ అయ్యే అవకాశం ఉంది? చిన్న తేడా అయినా సరే.
చిన్న తేడా అంటే అది ఆ, మనకి ఫస్ట్ షో పడి మనకి రిజల్ట్ వచ్చి పాజిటివ్ రివ్యూ రివ్యూలు బట్టి మనం తర్వాత బిజినెస్ జరిగింది తప్పితే మనం ఇప్పుడే అట్లా O G better than Akhanda two అని చెప్పలేము, Akhanda two better than O G అని చెప్పలేము. అది ఫస్ట్ థియేటర్ నుంచి రిలీజ్ అయిన న్యూస్, అదే విధంగా రూమర్స్ టాక్ ను బట్టి ప్రేక్షకులు వీక్షించే అవకాశం ఉంటుంది.
టాక్ని బట్టి.
కానీ ఫస్ట్ డే మాత్రం రెండింటికి భారీ కలెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు.